అమ్ముతానన్నోడిది మార్కే ఫస్ట్ రిజిస్టర్ చేసేటట్టు చేశారు.
హుహు.
మిగతా వాళ్ళను మోసం చేశారు.
ఓకే. హ్మ్.
18.5 లక్షల్లో మొత్తం కలిపితే 90,000 కూడా లేదు వాళ్ళు చెప్పిన లెక్క, వీళ్ళు చెప్పిన లెక్క అది.
హ్మ్. అదే. హ్మ్. అవును.
అంటే 18.5 లక్షలు నిజంగా తినాలంటే 18.5 లక్షలు తినేయాలి కదా.
హ్మ్. అంతే కదా!
92,000 ఎకరాల్లో దగ్గర దగ్గరగా 30-40 వేల ఎకరాలు వీళ్ళు తిన్నట్టున్నారు. అది వాళ్ళే చెప్పిన లెక్క అది,
హుహు. అదే. అదే. హ్మ్.
ఇంత జరిగింది అన్నట్టు.
హ్మ్.
కాబట్టి ఆ రేంజ్లో వీళ్ళు తిన్నారు.
హ్మ్.
అది ఇందులో చట్ట ప్రకారం కోర్టుకు వెళ్తే కోర్టు ఏమంటుంది అప్పుడు? దీని గురించి అన్నప్పుడు, అమరావతి భూముల దాని గురించి అన్నప్పుడు ఏమన్నారు?
హ్మ్. హ్మ్.
వాళ్ళు అమ్మారు, వీళ్ళు కొన్నారు, హక్కు ఉంది కదా, ఏంటి ప్రాబ్లం అంది.
హ్మ్. హ్మ్.
ఇది కూడా అంతేగా, వాళ్ళకి జీవో ప్రకారం వాళ్ళ పేరు రిజిస్టర్ అయింది, వాళ్ళు అమ్మారు, వీళ్ళు కొన్నారు, ఏంటి ప్రాబ్లం అంటారు.
అవును. హ్మ్. హ్మ్.
సింపుల్గా అదే జరుగుతుంది.
అవును. హ్మ్. ఆళ్ళ నాని రాజీనామాతో వైసీపీ అలర్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఏమన్నా వచ్చిందా?
అసలు లెక్కది లైట్ తీసుకోవడమే. అలనాని ఏమన్నా దేశకీ నేతనా జాతి నేత?
హ్మ్.
పార్టీలో ఉన్న చాలామందిలో ఒకడు అంతే అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు టైం పవర్ ఉన్నప్పుడు కావాలనుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆయనకేం తెలుగుదేశంలో ఎవడు సీట్ ఇవ్వరు, ఇస్తే కనుక అటు వెళ్తాడేమో ఆళ్ళనాని, లేదా జనసేనకి వెళ్తాడేమో ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ప్రస్తుతానికి ఆయనకి ఏంటి, మొన్నటిదాకా మంత్రి పదవి అనుభవించగలిగాడు.
అవును.
ఆయన జీవితంలో మంత్రి పదవి ఎవడన్నా ఇచ్చేవాడా?
హ్మ్.
ఆ కులం కారణంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు.
అవును. హ్మ్.
ఇచ్చిన తర్వాత ఏమన్నా పోనీ ఆ రోజున ఏమన్నా అద్భుతాలు ఏమన్నా నడిచినాయి?
హ్మ్.
ఏం కాదు కదా.
హ్మ్.
ఆయన ఏమన్నా ఇప్పుడు బొత్స సత్యనారాయణ లాగాను, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాగాను ఒకటి సొంతగా తిన్నారా లేకపోతే ఏదో ఒక హడావిడి అన్నా కనిపించినాయి వాళ్ళు.
హ్మ్. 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 అవును.
ఈయన దాంట్లో ఏం హడావిడి కనిపించిందని?
హ్మ్.
మంత్రి శాఖ తన పని తను చేసుకుపోయాడు, అధికారులే పనిచేశారు అందులో, అంత మించి ఏం లేదు.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత ఏమైపోయింది, ఆయన అయిపోయింది, కంటిన్యూ అయిపోయాడు, దిగిపోయాడు.
హ్మ్.
ఆయన మంత్రి పదవి పోయిన దగ్గర నుండి ఆయన అసంతృప్తితోనే ఉన్నాడు అప్పటి నుంచినే.
హ్మ్. హ్మ్.
పార్టీ యాక్టివిటీస్లో చురుగ్గా లేడు.
హ్మ్.
మంత్రి పదవి ఉన్నంత వరకు ఉన్నాడు.
అవును.
మంత్రి పదవి దిగిపోయిన నాటి నుండి ఆయన ఏమీ ఇది లేడు.
అవును.